Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో చక్కగా డిజైనర్స్ అండి. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ప్యూర్ లైట్ వెయిట్ కాటన్ వస్తుందండి. ఆశాపల్లు ఫ్యాబ్రిక్, మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మిడిల్లో రెడ్ కలర్లో ఇలా బాందిని పోల్కా డాట్స్ అండి. బోర్డర్స్ ఏమో షిబోరి తోటి కాంట్రాస్ట్ డై అయి ఉంటాయి. పళ్ళు షిబోరి ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా shibori printed blouse. Sari cost 650, free shipping. Dark navy blue అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లేటెస్ట్ డిజైన్స్ అండి. బోర్డర్ ఇలా షిబోరి తోటి డై అయినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ మంచి గ్రీన్ అండి. డార్క్ లీఫీ గ్రీన్ కలర్, మిడిల్లో polka dot yellow colour. Border ఇలా షిబోరి తోటి కాంట్రాస్ట్ డై అయి ఉంటుంది. ఈ శారీకి పళ్ళు షిబోరి ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా shibori printed blouse. Navy blue కలర్కి సీ గ్రీన్ కలర్లో బోర్డర్స్ అండి. కలర్ కాంబినేషన్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు షిబోరి ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో ఇలా బాందిని స్టైల్ డిజైన్, బోర్డర్స్ ఏమో షిబోరి. ప్యూర్ కాటన్లో రిచ్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్. పళ్ళు షిబోరి ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ కూడా shibori printed blouse. Sari cost 650, free shipping అండి. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ ఒక మోడల్ అండి. ఈ మోడల్ కాన్సెప్ట్ అయితే మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా all over floral design, flowers తోటి చాలా నైస్గా ఉందండి. చిన్న చిన్న ఫ్లవర్స్తో ఫ్లోరల్ బూటాస్ వచ్చాయి. అది కూడా సెల్ఫ్ కలర్లో, కాంట్రాస్ట్ కలర్ లేకుండా. షోల్డర్ పార్ట్ ఇలా సింపుల్ బార్డర్ వస్తుంది. పట్టు బార్డర్ అండి, జరీ కాదు. బాటంలో ఇలా skirt border type bandhani polka dot. పళ్ళు కూడా ఇలా డిజైనర్ పళ్ళు. పళ్ళు డిజైన్ చాలా నైస్గా ఉందండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా ఒక్కసారి క్లోజప్లో చూపిస్తాను. ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ప్యూర్ కాటన్లో ఇలా ఉంటుంది డిజైన్. ఈ సారీకి బ్లౌజ్ బోర్డర్ కలరే designer blouse. 650, free shipping. Colour చాలా నైస్గా ఉందండి. మంచి orange and purple colour combination. మిడిల్లో సెల్ఫ్ కలర్ ఫ్లోరల్ డిజైన్, బాటంలోనేమో స్కర్ట్ బార్డర్ టైప్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ కలర్, బార్డర్లో బాందిని పోల్కా డాట్. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. మంచి గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Green with blue, ink blue. బాటంలో డిజైన్ బాందిని, పళ్ళు పార్ట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. మంచి mustard yellow and red colour combination అండి. మిడిల్లోనేమో ఇలా సెల్ఫ్ కలర్ తోటి all over design, single side border. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది. శారీకి బ్లౌజ్ సీ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. నేవీ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. మిడిల్ పార్ట్ అంతా సీ గ్రీన్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ కలర్ ఫ్లోరల్ డిజైన్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా self colour floral design flowers తోటి, బాటంలో skirt border type bandhani polka dot. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంది. బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ కాదు, చక్కగా ప్రింట్ వచ్చినటువంటి designer blouse. Sari cost 650 free shipping అండి. ఏవైనా 2 శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లోనండి. రిచ్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్మాల్ బుటాస్ ప్రింట్, మంచి మస్టర్డ్ ఎల్లో బార్డర్స్ ఏమో డార్క్ గ్రీన్ కలర్ తోటి స్మాల్ బార్డర్స్ వచ్చాయండి. మనకి ఈవెన్ బార్డర్స్ కాబట్టి స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. పళ్ళు గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. 650 free shipping. మంచి మెరూన్ కలర్ అండి, బార్డర్స్ మెహందీ గ్రీన్, మిడిల్లోనేమో ఆల్ ఓవర్ బుటా ప్రింట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ రెడ్ అండ్ మెహందీ గ్రీన్ అండి, మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది, పళ్ళు పార్ట్. ఈ శారీకి blouse. Sari black and white అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా ప్రింట్, బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో సేమ్ కలర్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్. 650 free shipping. ఈ శారీ ఒక కలర్ అండి, లైట్ లక్స్ గ్రీన్ కలర్, మిడిల్లో బుటా స్టైల్ డిజైన్, బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు మనకి పళ్ళు బోర్డర్ కలరే బ్లౌజ్ ఉంటుంది. మంచి red with grey colour combination అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ బుటాస్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి blouse. Sari cost 650 free shipping అండి. ఇప్పుడు మనం చూసే శారీ ప్యూర్ ఆర్గండి కాటన్ అండి. ఆర్గండి కాటన్ అంటే అందరికి ఐడియా ఉండే ఉంటుంది. Krishna blue colour, Krishna blue మిడిల్లో క్రాస్ లైన్స్ వస్తాయండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. 650 free shipping. Organdy కాటన్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, శారీకి బ్లౌజ్. మంచి కనకాంబరం షేడ్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో డిజైన్ ఇలా బ్లాక్ ప్రింటెడ్ బుటాస్ వచ్చాయండి. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్ పర్పస్ ఇలా డిజైన్ వస్తుంది. ఆర్గండి కాటన్లో మనం చూసే శారీ బ్లూ కలర్ అండి, మంచి బ్లూ, మిడిల్లోనేమో ఇలా బాక్సెస్ టైప్ డిజైన్ ఉంటుంది. పళ్ళు, శారీకి బ్లౌజ్. మంచి గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. లైట్ ఫ్యాన్సీ గ్రీన్, మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది. ఒక్కో శారీకి ఒక్కొక్క ప్యాటర్న్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. మంచి మెహందీ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ అనేది ఇలా లైన్స్ టైప్, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. ప్యూర్ కాటన్ వస్తుంది, ఆర్గండి కాటన్. పళ్ళు, బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏమైనా 2 శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో బ్లాక్ ప్రింట్స్ అండి. బోర్డర్ అనేది ఇలా పట్టు బోర్డర్ వస్తుంది. సింగిల్ సైడ్ కాంట్రాస్ట్ డై అవుతుంది. మిడిల్లో ఆల్ ఓవర్ బుటాస్ వచ్చే సింగిల్ సైడ్ బార్డర్, కొంచెం లెంత్ బార్డర్ ఉంటుంది. శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ అండి. బ్లౌజ్ పార్ట్ అయితే మీకు ఒకసారి క్లోజప్లో చూపిస్తాను. ఈ మోడల్ శారీస్కి బ్లౌజ్ అనేది ఇలా self colour design emboss weaving అండి. ఇది బ్లౌజ్ వీవింగ్ వస్తుంది ఇలా బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 700 ఫ్రీ షిప్పింగ్. ఈ ఓపెన్ చేసిన శారీ చూసారు కదండి, సేమ్ కలర్ కాంబినేషనే. బార్డర్ అనేది మనకి ఇలా డబుల్ బార్డర్. ఇప్పుడేమో ఓపెన్ చేసింది single side border, same colour కాంబినేషన్లో డబుల్ బార్డర్. డబుల్ బార్డర్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుందండి. సింగిల్ సైడ్ బార్డర్ ఏమో కొంచెం లెంతీ బార్డర్ ఉంటుంది. మంచి రెడ్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. సింగిల్ సైడ్ బార్డర్, బార్డర్ ఏమో మంచి వీట్ కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది. మిడిల్లో ఆల్ ఓవర్ బుటాస్ వచ్చాయి. బార్డర్ పార్ట్ ఏమో ఇలా డిజైనర్ బార్డర్ ఉంటుందండి. శారీకి పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఎంబోజ్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. మంచి పింక్ అండి, రెడిష్ పింక్. మిడిల్లో ఆల్ ఓవర్ బుటాస్ ప్రింట్ ఇలా వచ్చాయి. బార్డర్ పికాక్ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ బార్డర్, సింగిల్ సైడ్. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఇలా ఎంబోజ్ సెల్ఫ్ వీవింగ్ వచ్చినటువంటి బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలోనే సేమ్ కలర్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్. మంచి మస్టర్డ్ ఎల్లో అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మస్టర్డ్ ఎల్లోకి పర్పుల్ కలర్లో బార్డర్, సింగిల్ సైడ్ బార్డర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఇలా సెల్ఫ్ వీవింగ్ వచ్చినటువంటి బ్లౌజ్. కొన్ని శారీస్కి ఏమో మనకి డిజైన్ అనేది డిఫరెంట్ డిజైన్ తోటి డబల్ సైడ్ బార్డర్స్ వచ్చాయండి. కొన్ని శారీస్కి సింగిల్ సైడ్, అవి క్లియర్గా చెప్తున్నాము. ఇది single side border, same colour కాంబినేషన్లో డబల్ సైడ్ బార్డర్. మంచి గ్రే కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. Single side navy blue colour border. పళ్ళు నేవీ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా navy blue colour contrast blouse అండి. ఈ ఓపెన్ చేసిన శారీలో ఇది సింగిల్ సైడ్ బార్డర్ అండి. ఓపెన్ చేసిన శారీ. ఈ శారీనేమో double side border. Mehndi green colour అండి, కలర్ చాలా నైస్గా ఉంది. Single side border orange colour. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో మనకి సేమ్ కలర్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ ఉందండి. సింగిల్ సైడ్ బార్డర్లో ఇది ఒక డిజైన్. అంటే మనకి కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుంది, మిడిల్ పార్ట్లో ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఈ శారీ రెడ్ కలర్ అండి. ఇప్పటి వరకు మనం సింగిల్ సైడ్ బోర్డర్స్ చూసాం కదండి. ఈ శారీస్ వచ్చేసి డబుల్ సైడ్ బోర్డర్. మనకి డబుల్ సైడ్ వచ్చేసరికి స్మాల్ బార్డర్స్ ఉంటాయండి. మంచి రెడ్ కలర్కి శాండిల్ కలర్ బార్డర్. పళ్ళు ఇలా శాండిల్ కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 700 ఫ్రీ షిప్పింగ్. మంచి వీట్ కలర్ అండి, బాగుంది కలర్ అయితే చాలా క్లాసీగా ఉందండి. బోర్డర్ ఏమో రెడ్ కలర్ తోటి స్మాల్ బోర్డర్స్ కాంట్రాస్ట్. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. మంచి రెడ్డిష్ పింక్ అండి, పీకాక్ బ్లూ కలర్ బోర్డర్స్. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా ప్రింట్ వస్తుంది స్మాల్ బుటాస్ తోటి, స్మాల్ సింపుల్ బోర్డర్స్ అండి పీకాక్ బ్లూ కలర్లో. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చినటువంటి సెల్ఫ్ కలర్ వీవింగ్ ఉంటుందండి బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్. మీకు ఒక్కసారి క్లోజప్లో చూపిస్తాను. బ్లౌజ్ ఇలా ఉంటుంది వీవింగ్.
Sari cost 700, free shipping. మంచి మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మస్టర్డ్ ఎల్లో కలర్కి పర్పుల్ కలర్ బార్డర్, మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ డిజైన్ సెల్ఫ్ కలర్ తోటి ఉందండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ చూసారు కదండి, స్మాల్ బోర్డర్లో సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఇది ఒక డిజైన్. మంచి మెహందీ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మెహందీ గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్స్, మిడిల్లో ఆల్ ఓవర్ బూటా ప్రింట్ వస్తుంది. పళ్ళు ఆరెంజ్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, సెల్ఫ్ బూటా వీవింగ్ వచ్చినటువంటి బ్లౌజ్ అండి. డిజైన్ చాలా నైస్గా ఉంది. ఈ శారీ చూసారు కదండి, డిజైన్ అనేది సేమ్ కలర్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ అండి. ఇది ఒక design, grey with navy blue colour combination, మిడిల్లో all over floral design, borders navy blue కలర్లో స్మాల్ బార్డర్, సింపుల్గా కాంట్రాస్ట్ బార్డర్స్ సింపుల్గా ఉన్నాయండి. టూ సైడ్స్ రావడం బార్డర్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. బ్లౌజ్ డిజైనర్ అంటే మనకి సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి. ప్యూర్ కాటన్లోనే జాకార్డ్ వీవింగ్, ఇలా వీవింగ్ వస్తుంది. బోర్డర్లో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా మనకి ఇలా బోర్డర్ వచ్చిన శారీస్కి వీవింగ్ బ్లౌజెస్ వచ్చాయండి. ప్యూర్ కాటన్, చాలా సాఫ్ట్గా బాగుంటుంది. శారీ కాస్ట్ మనకి 700, ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది.